నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ప్రక్రియ అనునిత్యం కావాలి. జిల్లా వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాల్లో పాల్గొన్న 9 లక్షల మంది. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. పొదుపు మహిళల రుణాలను స్వాహా చేసి మోసం చేసిన షేక్ వహీదా పోలీసుల అరెస్టు, రిమాండ్కు తరలింపు. అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగా విన్యాసాలు చేసిన విద్యార్థులు. యోగా విద్యార్థులకు మేధాశక్తిని పెంచుతుంది. డైరెక్టర్ కళ్యాణ్. శ్రీశైలానికి కొనసాగుతున్న వరద. సంగమేశ్వర ఆలయాన్ని ముంచెత్తుతున్న వరద జలాలు. ఎస్డిపిఐ పార్టీ 17వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా. రక్తదాన శిబిరం ఏర్పాట్లు. స్వచ్ఛందంగా పాల్గొన్న యువకులు. పార్టీని బలోపేతం చేస్తాం హనీఫ్. నంద్యాల గాంధీ చౌక్లో రహదారి మధ్యలో నిలిపిన ద్విచక్ర వాహనాలు. అనుమతులు ఒకలా, కట్టడాలు మరోలా, పట్టించుకోని అధికారులు. నంద్యాలలో నిలబడి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు. అంతర్జాతీయ యోగా వేడుకలు. చిన్నతనం నుంచే యోగా అలవర్చుకోవాలి, ప్రతి ఒక్కరికి అవసరం. యోగా ప్రిన్సిపల్ మాధవీలత వెల్లడి. మానవ దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా ప్రక్రియను అనునిత్యం భాగస్వామ్యం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. శనివారం నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డు ప్రాంగణంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా జిల్లా స్థాయి యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా విశాఖపట్నం నుంచి లైవ్ ద్వారా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యోగాంధ్ర కార్యక్రమాన్ని వీక్షిస్తూ యోగా ప్రోటోకాల్ ప్రకారం జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, జిల్లా SP Adhiraj Singh Rana, joint collector C Vishnucharan, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, విద్యార్థులు భారీ సంఖ్యలో దాదాపు 5500 మంది హాజరై యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని మే 21 నుంచి ఈ నెల 21 వరకు జిల్లా వ్యాప్తంగా యోగాకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. జిల్లా వ్యాప్తంగా 5500 ప్రదేశాల్లో దాదాపు 9 లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేశారని కలెక్టర్ తెలిపారు. పెద్ద ఎత్తున భాగస్వామ్యమైన ప్రజలందరికీ జిల్లా యంత్రాంగం తరపున కలెక్టర్ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. పతాంజలి, రామచంద్ర మిషన్, యోగా చైతన్య మండలి తదితర సంస్థల నుంచి యోగా శిక్షకులచే గ్రామ మండల స్థాయిలో అనేక మందికి శిక్షణ ఇచ్చి యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరి చేత యోగాసనాలు వేయించడం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించిన మాస్టర్ ట్రైనర్ల బృందాలకు కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు. రెవెన్యూ, మున్సిపల్, మెడికల్, ఆయుష్ శాఖలు గత నెల రోజుల నుంచి యోగా విన్యాసాలతో అవగాహన కల్పిస్తూ ప్రతిరోజు నిర్వహించే పనులు ఆన్లైన్లో నమోదు చేస్తూ ఎప్పటికప్పుడు ఫోటోలను అప్లోడ్ చేశారన్నారు. యోగా కార్యక్రమంపై జిల్లా స్థాయిలో వివిధ రకాల పోటీలను నిర్వహించామన్నారు.
धीरे से राइट लेग को मोड़ते हुए लेफ्ट लेग के घुटने के पास ఉంచండి. धीरे से इस अवस्था में थोड़ी देर बने रहिए और धीरे से शरीर को राइट साइड घुमाते हुए रहिए। శ్వాస వదులుతూ శరీరాన్ని కుడివైపు తిప్పండి और कुछ देर इस अवस्था में थोड़ी देर बने रहिए। अब हम धीरे से श्वास भरते हुए वापस सामान्य स्थिति में आएंगे। ఇప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ ప్రయాస్.
పొదుపు మహిళల రుణాలను స్వాహా చేసి మోసం చేసిన టీడీపీ జిల్లా కార్యదర్శి షేక్ వహీదా పోలీసులు అరెస్టు చేశారు. ఇక కోర్టులో ఆదేశాల మేరకు ఈమెను రిమాండ్కు తరలించారు. పట్టణంలోని ఫరూక్ ప్రాంతానికి చెందిన షేక్ వహీదా మెప్మా ఆఫీసులో సిఆర్పీగా పనిచేస్తున్నారు. ఈమె పరిధిలో 30 పొదుపు గ్రూపులు, 450 మందికి పైగా సభ్యులు ఉన్నారు. వీరి తరపున బ్యాంకుల నుంచి రుణాలను మంజూరు చేయించి వారి నుంచి ఈఎంఐలను వసూలు చేసేలా లావాదేవీలను నిర్వహించేవారు. షేక్ వహీదా బ్యాంకులు మంజూరు చేసిన రుణాలను సగం స్వాహా చేసి మిగతా మొత్తాన్నిచ్చి దగా చేశారు షేక్ వహీదా. అయితే దాదాపు మహిళలిచ్చిన ఈఎంఐల డబ్బును కూడా కాజేశారామె. బ్యాంక్ అధికారులు ఈఎంఐలు కట్టమని పొదుపు మహిళలకు నోటీసులు పంపడంతో వహీదా బండారం బయటపడింది. గత ఏడాది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీని వదిలి టీడీపీలో చేరారు. అయితే మైనార్టీ మహిళ కావడంతో మహిళా విభాగం కార్యదర్శి పదవిని ఇప్పించింది టీటీడీ పార్టీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈమె దంతా అధికమైంది. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు. బిలాల్ నగర్ ప్రాంతానికి చెందిన 30 మంది పొదుపు మహిళలు ఈ మేరకు ఈమెపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి అరెస్టు చేశారు వన్ టౌన్ పోలీసులు. కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించారు. ఈమెపై ఉన్న మరో కేసును విచారించడానికి కోర్టులో పీటీ వారెంట్ వేయనున్నారు. వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి వెల్లడించారు.
Roshan Shah వలి అనే ఒక పొదుపు సంఘం, ఒక నిమిషం అమ్మా. అందరికీ నమస్కారం. మన వన్ టౌన్ పరిధిలోని బిలాల్ నగర్కు చెందిన షేక్ మహబూని మరియు ఇంకొక తొమ్మిది మందితో కలిసి రోషన్ షా వలి అనే ఒక పొదుపు సంఘాన్ని, పొదుపు గ్రూప్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు బ్యాంకు నుండి లోన్లు తెచ్చుకోవడము, కట్టడం అనేది జరుగుతుంది. ఈ గ్రూప్స్కి అందరికీ సంబంధించి సిఆర్పిగా వన్ టౌన్ పరిధిలోని పార్క్ రోడ్డుకు చెందిన షేక్ వహీదా సిఆర్పిగా పనిచేస్తుంది. ఈ గ్రూప్కి మంజూరైన ఒరిజినల్ లోన్స్ నుండి కొంత అమౌంట్ ఈ షేక్ వహీదా సిఆర్పి తీసుకొని తక్కువ అమౌంట్ ఇచ్చేది. ఆ విషయం తెలుసుకున్న గ్రూప్ సభ్యులందరూ ఈ వహీదాను అడిగినారు. అడిగితే ఆమె అవును, తీసుకున్నది వాస్తవమే, నేను తిరిగి ఇస్తానని చెప్పేసి వాళ్ళకి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు డబ్బులు కట్టాలని చెప్పేసి బ్యాంక్ నుండి ప్రెజర్ రావడంతో ఈ గ్రూప్ సభ్యులందరూ పోయి వహీదాను అడిగితే ఆ వహీదా డబ్బులు కట్టడం కానీ తర్వాత కట్టకుండా వాళ్ళను బెదిరించేది. ఆ విషయంలో మా వన్ టౌన్ పరిధిలో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు షేక్ వహీదాని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము. ఆమె దగ్గర నుండి అగ్రిమెంట్ కాపీని ప్లస్ ఈ పొదుపు సంఘానికి సంబంధించిన బుక్ను సీజ్ చేయడం జరిగింది.
గ్లోబల్ స్కూల్ నందు ఘనంగా నిర్వహించిన International Yoga Day. LKR Global School నందు ప్రీ ప్రైమరీ నుంచి 10వ తరగతి వరకు అందరూ విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AP SAPE state president N సుధాకర్ని, child councillor Pullaiah మరియు స్టేట్ యోగా సెక్రటరీ రమేష్ ఆహ్వానించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు దాని వలన కలిగేటటువంటి ప్రయోజనాలను తెలియజేశారు. అదేవిధంగా ఆహారం తీసుకునే విధానంలోనూ జాగ్రత్త వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎం సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులు ఈ యోగా విధానాన్ని ప్రతిరోజు పాటించవలసిందిగా, అనేక రకాలైనటువంటి వ్యాధుల నుంచి జాగ్రత్త పడడానికి ఈ యోగా వలన మాత్రమే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కోటి నాగేశ్వరరావు, వైస్ ప్రిన్సిపల్ నిర్మలాదేవి, టీచర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సూక్ష్మం. ఎస్, చక్కగా చేతులు ముందుకు చాపుతూ hands and forward, shoulder levels. చక్కగా వెనక నిటారుగా. So
Good morning to Nandyal. As we all of us know that today, 21st June, Saturday, International Yoga Day. And in our LKR Global School, International Yoga Day is organizing in a grand scale.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గత కొన్ని రోజులుగా శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం నీటి మట్టం రోజురోజుకు పెరుగుతుండటంతో నదీ జలాల్లో నిక్షిప్తమైన సప్తనదుల సంగమేశ్వర ఆలయాన్ని వరద జలాలు ముంచెత్తుతున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా సాయంత్రం 6 గంటల సమయానికి 849.50 అడుగులుగా నమోదైంది. అలాగే రిజర్వేర్ పూర్తి స్థాయి నీటి నిల్వలు 215 టీఎంసీలు కాగా 78.92 టీఎంసీలుగా నమోదైంది. జూరాల ప్రాజెక్టు నుంచి శ్రీశైలం రిజర్వేర్కు 58,722 క్యూసెక్కులు, స్పిల్వే ద్వారా 31,852 క్యూసెక్కులు, సుంకేసుల డ్యాం నుంచి 2,215 క్యూసెక్కుల వరద మొత్తం 92,779 క్యూసెక్కుల వరద శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతోంది. దీంతో ప్రాజెక్టు నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. వరద ఇలాగే కొనసాగితే వారం రోజుల్లోనే సంగమేశ్వర ఆలయం పూర్తిగా నీట మునిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆలయంలో నీటిలో ఉండడంతో ఎగువ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో పురోహితులు తెరగపల్లి రఘురామ శర్మ ఆధ్వర్యంలో అనేక పూజలు కొనసాగుతున్నాయి. ఆలయంలో ఉమామహేశ్వరుని భక్తులు దర్శించుకుంటున్నారు.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిమృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
రాండమ్మ, మీరు అయిపోయిన వాళ్ళు.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా తీస్తున్నావు ఫోటో వీడియో. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఈశాన సర్వ విద్యాన హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః. శర్వాయ నమః. శర్వలింగాయ నమః. శివాయ నమః. శివ చాట నాకంది మళ్ళీ మునుగుతుంది. చీర ఇచ్చావా? Side side.
ఎస్డిపిఐ పార్టీ 17వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన Social Democratic Party of India SDPI 17వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అసెంబ్లీ అధ్యక్షులు వి హనీఫ్ గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన నంద్యాల జిల్లా ఎస్డిపిఐ అధ్యక్షులు మణిహారం హనీఫ్ గారు పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా అసెంబ్లీ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం నంద్యాల గాంధీ చౌక్లో ఎస్డిపిఐ కార్యకర్తల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ప్రారంభించిన జిల్లా ప్రధాన కార్యదర్శి అజాజ్ హుస్సేన్ గారు ఈ రక్తదాన శిబిరంలో ఎస్డిపిఐ నాయకులు, కార్యకర్తలు, నంద్యాల యువత పెద్ద ఎత్తున పాల్గొని తమ సామాజిక బాధ్యతను చాటి చెప్పారు. ఈ సందర్భంగా హనీఫ్ మాట్లాడుతూ ఎస్డిపిఐ పార్టీ 16 సంవత్సరాల విజయయాత్రను పూర్తి చేసుకుంది. ఆకలి నుంచి స్వేచ్ఛ, భయం నుంచి స్వేచ్ఛ అనే నినాదంతో భారతదేశ వ్యాప్తంగా ఎస్డిపిఐ వ్యాపించింది. సామాజిక న్యాయం, సమాన అభివృద్ధి మరియు నిజమైన ప్రజాస్వామ్యం కోసం ఈ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నాయకులు, కార్యకర్తలకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
అందులో భాగంగా ఈరోజు Social Democratic Party of India ఆధ్వర్యంలో మరియు నంద్యాల బ్లడ్ సెంటర్ అచ్చు గారి సహకారంతో నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు ఈరోజు బ్లడ్ బ్యాంక్ తరపున మరియు మా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ బ్యాంక్ నిర్వహించి మా ఎస్డిపి కార్యకర్తలు మరియు మా అభిమానులు ప్రతి ఒక్కరూ ఇందులో స్వచ్ఛందంగా విచ్చేసి రక్తదానం చేయడం జరిగింది. రక్తదానము చేయడం వలన ఎంతో మంది ప్రాణాలు, విలువైన ప్రాణాలు మనం కాపాడుకోవచ్చనే ఉద్దేశంతోనే ఈ యొక్క సేవా కార్యక్రమం మేము చేయడం జరిగింది. దీనికి సహకరించిన బ్లడ్ బ్యాంక్ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నంద్యాల పట్టణంలో భవనాలు నిర్మించుకునేందుకు పట్టణ ప్రణాళిక విభాగం నుంచి అనుమతులు ఒక విధంగా తీసుకొని నిర్మాణాలు మరోలా చేపడుతున్నారు. ఇష్టానుసారంగా భవనాలు, వాణిజ్య సముదాయాలు నిర్మిస్తున్నా అధికారులు పాటించుకోవడం లేదు. నిబంధనలు పాటించని చోట తనిఖీలు నిర్వహించి జరిమానాలు వేయడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. పట్టణంలో ప్రధాన రహదారుల పక్కనే దుకాణాలు, ఆసుపత్రులు, హోటళ్ల కోసం నిర్మించారు. దుకాణాలకు సెల్లర్లు ఉన్న వాటిలోనూ వ్యాపారాలు చేస్తున్నారు. ఫుట్పాత్లను ఆక్రమించి రోడ్డు మధ్యలో వాహనాలు నిలుపుతుండటంతో ట్రాఫిక్ సమస్య ఎక్కువ అవుతుంది. దీన్ని అదుపు చేయడానికి ట్రాఫిక్ పోలీసులు ఇబ్బందులు పడుతున్నారు.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం నంద్యాల పట్టణంలో గల నేరవాటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల యందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సైంటిస్ట్ డాక్టర్ మంజునాథ్, రైతు సంఘం నాయకులు మరియు పాఠశాల చైర్మన్ నెరవాటి ఆనంద్ గుప్తా, నంద్యాల జిల్లా యోగా అసోసియేషన్ అధ్యక్షులు జై భారత్ రెడ్డి మరియు పాఠశాల గౌరవ డైరెక్టర్ నెరవాటి రోహిత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మంజునాథ్ మాట్లాడుతూ యోగా అనేది ప్రతి వ్యక్తికి ఆరోగ్యాన్ని ఇస్తుందని, యోగా వలన ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉంటూ శారీరక దృఢత్వం కలిగి ఉంటారని అన్నారు. ఈ దినం ప్రపంచంలో 175 దేశాలు యోగాను అనుసరిస్తున్నాయని అన్నారు.
కార్యవర్గం నుంచి అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈరోజు 21st June yoga day. Yoga day అంటే, యోగా అంటే ఏం తెలుసా? ఏకం కావడం. ఏకం కావడం అంటే ప్రకృతితో మనము మన బాడీ అనేది ఏకం కావడం. అదేవిధంగా ఈ 21st జూన్ని మన అంతర్జాతీయంగా 170 కంట్రీస్లో మనము ఈ యోగా డేని జరుపుకుంటాం. దానికి ముఖ్య కారకము నరేంద్ర మోడీ గారు. 2014లోన అతను అంతర్జాతీయ సమైక్యలోన ఇనిషియేట్ చేశారు. 2015లోన మనకి యోగా డే ఇంటర్నేషనల్ డేగా గుర్తించబడేసి మనకి 270 కంట్రీస్లో మనకి జరుపుకుంటున్నారు.
నంద్యాల జిల్లాలోని పార్కు రోడ్డు సమీపంలో గల బాల అకాడమీ పాఠశాలలో జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవంను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ ఎంజివి రవీంద్రనాథ్ మరియు ప్రిన్సిపల్ మాధవీలత పాల్గొని మాట్లాడుతూ ప్రపంచానికి భారతదేశం అందించిన అద్భుతాలలో యోగా ఒకటి. మనిషి శారీరక మానసిక ప్రశాంతతకు మరియు ఆరోగ్యానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే ప్రపంచంలోని అనేక దేశాలు యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. యోగా అనే పదం సాంస్కృతిక పదం నుంచి ఎజా అనే పదం పుట్టింది. ఎజా అనగా దేనినైనా ఏకం చేయగలగడం అని అర్థం. ఆసనం అనగా సంస్కృతంలో భంగిమ అని అర్థం. ఈ రెండింటినీ కలిపి యోగాసనం అంటారు. మనసును శరీరాన్ని ఏకం చేసి ఆధ్యాత్మికంగా ప్రశాంతతను కలిగించేదే యోగా. 2025వ సంవత్సరపు యోగా థీమ్ ఏమనగా ఒక భూమికి యోగా ఒక ఆరోగ్యమనగా మనిషి ఆరోగ్యానికి మరియు భూమికి మధ్య గల సంబంధాన్ని జాగ్రత్తగా చూసుకోవడమని అర్థం.
Right, promise yourself, నా బాడీని నేను సేఫ్గా ఉంచుకుంటాను. This is our weapon to achieve. మనం ఏదైనా సాధించాలి అంటే జ్వరం వస్తే సాధిస్తామా, హెల్తీగా ఉంటే సాధిస్తామా? మీరు క్లాస్ రూమ్లో గుడ్ మార్నింగ్ మేడం అని లేచి చెప్తారు కదా క్లాస్ అయిపోయిన వెంటనే, అది కూడా ఎక్సర్సైజ్. మీకు ఒక 1 to 2 seconds body relax అవుతుంది. సో మేడం వచ్చి వెళ్ళినప్పుడు మీరు లేచి విష్ చేయడం కూడా మీకు ఒక యోగా ఆసనమే, మీ హెల్త్కి అది ఇంపార్టెంటే. సో మీరు టీచర్కి రెస్పెక్ట్ ఇస్తూ మీ క్యారెక్టర్ బిల్డప్ చేసుకుంటూ మీరు మీ ఫిజికల్ యాక్టివిటీని కూడా పెంచుకోవాలి. పీఈటీ వస్తే కంపల్సరీ మీ టీచర్స్ని కన్విన్స్ చేయండి. మీరు బాగా చదువుకుంటే మీ టీచర్స్ రెడీ ఉంటారు మీకు పీఈటీ ఇవ్వడానికి. మీకు అందరికీ క్యాంపస్ వైజ్ పీఈటీ సార్ ఉన్నారు. సో వాళ్ళు ఆడించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మీరేం చేయాలి అన్నది మీరు బాగా ఆలోచించి టీచర్స్కి సహకరించండి. Is that clear?
ఇవి ఇప్పటి వరకున్న Nandyal news 9. నమస్తే.